Welcome to press news. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకిక ప్రజాస్వామ్యం అందించాలని రూపొందించిన భారత రాజ్యాంగ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించబడిన హక్కులని తెలియజేయడం కోసం ప్రతిజ్ఞ. ప్రజలందరి యొక్క హక్కులు కాపాడడం కోసం నిరంతరం రాజ్యాంగాన్ని కాపాడడం కోసం అహర్నిశలు కృషి చేయాలని కేవీపీఎస్ డిమాండ్. ఈ కార్యక్రమం హనుమకొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ స్టాచ్యూ వద్ద జరిగింది. కార్యక్రమానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా అధ్యక్షులు ఊరగంటి సాంబయ్య అధ్యక్షతన ప్రతిజ్ఞని చదివించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంద సంపత్ పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగ పీఠికలో ఉన్న ముఖ్యమైన అతి ప్రాథమికమైన అంశాలని డెబ్బై ఐదు సంవత్సరాలుగా నిరక్షరాస్యులుగా, నిర్భాగ్యులుగా, ఆర్థిక పునాది లేని వారిగా ఉన్న ప్రజలకి తెలియకపోవడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం హనుమకొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ స్టాచ్యూ వద్ద జరిగింది. కార్యక్రమానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా అధ్యక్షులు ఊరగంటి సాంబయ్య అధ్యక్షతన ప్రతిజ్ఞని చదివించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంద సంపత్ పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగ పీఠికలో ఉన్న ముఖ్యమైన అతి ప్రాథమికమైన అంశాలని డెబ్బై ఐదు సంవత్సరాలుగా నిరక్షరాస్యులుగా, నిర్భ
భారతదేశంలో మొట్టమొదటి జవహర్ లాల్ గారి నెహ్రూ ప్రభుత్వం ఈ అప్పటికిప్పటికి భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రటిక్ స్వతంత్ర దినోత్సవాన్ని సపరేట్ గా ధర్మ్యంగా, కానీ ఈ పది సంవత్సరాల కాలంలో భారత రాజ్యాంగంలో ఉన్న ఈ డెబ్బై పోరాటంలో వచ్చిన ప్రజాస్వామ్యయుతంగా పరిపాలిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భారత రాజ్యాంగం గురించి వెనుకబడిన తరగతులు, దళితులు, వెనుకబడిన ఎస్సీ, ఎస్టీలు బీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకోసమే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరచాలి అని చెప్పేసి అని కుల వివక్ష వ్యతిరేక పోరాట పీఠికల్ని ప్రజలకి అందజేయడం కోసం ప్రజల్ని ఇరవై ఆరవ రాజ్యాంగ ఆవిర్భావ ప్రవేశ పీఠికని చదివించడం అనేది జరుగుతుంది. మేము కోరేది ఏమిటంటే వెనిటికల్ పద్నాలుగు అందరికీ, అందరు భారతదేశంలో పౌరులందరికీ సమానమైన అధికారాలు ఉండాలి అని చెప్పేసి అని, అలాగే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ప్రకారంగా స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యంలో ఉన్న స్వేచ్ఛ హక్కులని ఆర్థిక, అనార్థిక తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులని పేద ప్రజలు, వెనుకబడిన తరగతులు, విద్యార్థులు, వైద్య వైద్యం అన్ని సౌకర్యాలు అందడం రాజ్యాంగ హక్కులను కాపాడడం కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అహర్నిశలు నిరంతరం జిల్లా వ్యాప్త పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పేసి అని.